Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story name you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ ఫార్టీ టూ. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? బాల్కనీ క్లోజ్ చేసి ఉన్న బ్లైండ్స్ ఓపెన్ చేసి బయటకు చూస్తూ నిలబడిన ఆమెను వెనుక నుండి ఫోర్స్గా అత్తుకుంటాడు దేవ్. అతడి అనుకోని తాకిడికి తడబడుతూ చేతిలో పట్టుకొని తాగుతున్న పాల గ్లాసులోని పాలు ఆమెపై ఒలికిపోయాయి. దాంతో బిక్కముఖం వేసుకొని దేవుని చూస్తుంది ఖుషి. అది పట్టించుకొని దేవ్ ఖుషి మెడపై పెదవులతో రాస్తూ చేతులతో ఆమె నడుముని చుట్టేస్తాడు. అతడి పెదవులు చేతులు చేస్తున్న మాయాజాలానికి మత్తుగా తెలియకుండానే కళ్ళు మూసుకొని దేవ్ భుజానికి తల ఆంచేస్తుంది ఖుషి. కంటికి చిక్కిన కంఠానికి పెదవులతో ఎంగిలి రాసి ఎడమవైపు ఉన్న పుట్టుమచ్చను చిన్నగా మునిపంటితో కొరుకుతాడు దేవ్. నడుమును చుట్టిన చేతులు చీర లోపల నుండి చోటును సంపాదిస్తూ ఆమె నాభిని చేరగా ఒంటిపై ఒలికిన పాలతడి స్పర్శ వెచ్చగా అతడి చేతులను తాకుతుంది. అప్పటికే కళ్ళు మూసేసి చేతులను బిగబట్టిన ఖుషీనే చిన్న నవ్వుతో చూస్తూ ఈసారి ముందు నుండి ఆమెపై ముద్దుల దాడి మొదలు పెడతాడు దేవ్. ఆమె చేతులు అతడిని వెనక్కి నెట్టడానికి ప్రయత్నం చేస్తే ఆమెని ఇంకా తనకి అనుకూలంగా మార్చుకుంటాడు దేవ్. ఒక చేతితో ఖుషీ మెడను వెనక్కి వంచి దేవ్ ముఖాన్ని ఆమె కంఠం దగ్గర నిలుపుతూ కొంచెం కొంచెంగా కిందకు జారుతూ ఆమె అధరాలతో ఆట మొదలు పెడతాడు. అతడి నుండి వెనక్కి జరగడానికి ట్రై చేస్తున్న ఖుషి దేవ్ చేతుల నుండి తప్పించుకోలేని పరిస్థితి ఆమెది. ఎదను కప్పిన చీరతో పాటు అతడు కూడా కిందకు జారుతున్న టైంకి ఖుషి వెచ్చని కన్నీరు అతడి చెంపని చేరుతుంది. అతడి ముఖాన్న తగులుతున్న తడికి అప్పటి వరకు పట్టిన మైకాన్ని వదిలించుకొని ఖుషి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకొని రెప్ప కొట్టకుండా ఆమెనే చూస్తూ ఉంటాడు దేవ్. రెండు నిమిషాలు మౌనంగా ఉన్న ఆమె బాధ తగ్గకపోగా ఇంకా పెరిగి ఎక్కుళ్ళు పెట్టే స్టేజ్కి జారుతుంది. ఆమె అర్థం లేని కోపాన్ని భరిస్తాడు కానీ కారణం లేని బాధని, ముఖ్యంగా ఆమె కంటజారిన కన్నీరుని అతడు భరించలేడు, సహించలేడు. ఇప్పుడేమైంది ఖుషి, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నార్మల్ వాయిస్తో ఆమెను క్వశ్చన్ చేస్తాడు దేవ్. ఆ క్వశ్చన్ ఆమెకి కాదు అన్నట్టు సమాధానం దేవుకి ఇవ్వకుండా ఏడుస్తూనే ఉంటుంది ఖుషి. ఎన్ని సెకండ్స్ గడిచినా ఆమె నుండి సమాధానం రాకపోవడంతో ఇంకా ఆమె రాగం పెరిగింది. అప్పటి వరకు హోల్డ్ చేసిన కోపం పీక్స్లోకి పోయి ఎర్రబడ్డ కళ్ళతో ఆమె బుగ్గలను నొక్కిపెట్టి ఎందుకు ఏడుస్తున్నావు అని గట్టిగా అరుస్తూ ఆమెని అడుగుతాడు దేవ్.
దేవ్ కేకలకు ఏడుపు ఆగినా అతడి ముఖాన్ని చూసి భయం స్టార్ట్ అవుతుంది ఖుషికి. ఎందుకిప్పుడు ఏడుపు? సమాధానం చెప్పవేంటి మాట్లాడుతుంటే అంటూ అతడి చేతుల్లో ఉన్న ఆమె ఫేస్పై కొంచెం కొంచెంగా ప్రెషర్ పెంచుతూ అడుగుతాడు దేవ్. అతడు పట్టుకున్న విధానానికి ఖుషీకి నొప్పి తెలిసేసరికి పట్టుకున్న దేవ్ చేతిని విసిరికొట్టి, నా ఏడుపు నా ఇష్టం, కనీసం ఈ ఇంట్లో ఏడ్చే రైట్ కూడా లేదా నాకు? ఏడుపు వచ్చినా బాధ వచ్చినా మీ పర్మిషన్ తీసుకొని ఏడవాలా అంటూ మొదటిసారి దేవుపై గొంతు పెంచుతుంది ఖుషి. ఆమె ఇంటికి వచ్చిన ఇన్ని రోజుల్లో మొదటిసారి అతడిపై గొంతు పెంచి దేవ్తో మాట్లాడడంతో సూటిగా ఖుషీనే చూస్తూ ఉంటాడు దేవ్. తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా, బలవంతంగా సొంతం చేసుకున్నా, అలేఖ్యను ఇంటికి తీసుకొని వచ్చిన, ప్రెగ్నెంట్ అయినా అతడి ప్రవర్తనకు బాధపడిందే తప్పితే ఎందుకిలా చేస్తున్నారు దేవ్ గారు అంటూ ఎంతో బాధతో అడిగినా సరే ఆమె కళ్ళల్లో ప్రేమ మాత్రమే కనిపించేది దేవ్కి. కానీ ఫస్ట్ టైం ఖుషీ కళ్ళల్లో బాధతో కూడిన కోపం అతడికి మాట రాకుండా చేస్తుంది. దేవ్ మౌనాన్ని లెక్క చేయక నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అంటూ రెండడుగులు ముందుకు వేస్తున్న ఖుషీ మెడని వెనుక నుండి పట్టుకొని అతడి పైకి లాక్కుంటూ, ఊరుకున్నా కదా అని నీకిష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు అనుకుంటే నిన్ను నా నుండి ఎవ్వరూ సేవ్ చేయలేరు ఖుషీ అంటూ గట్టిగా చెప్తాడు దేవ్. ఏంటి అన్నావు ఇంతకుముందు? మీ పర్మిషన్ తీసుకొని ఏడవాలా అని అడిగావు కదా? అవునే, నీకు కోపం వచ్చినా బాధ వచ్చినా చివరికి నాపై పట్టరాని అసహ్యం వచ్చినా సరే నా పర్మిషన్ అడిగే నువ్వు అవి చూపించాలి. అలా కాకుండా నీకిష్టం వచ్చినట్టు ఆలోచించి ఏడ్చినా నన్ను ఈ ఇంటిని దాటి వెళ్ళాలని చూసినా నేనేం చేస్తానో నువ్వస్సలు ఊహించలేవు ఖుషి అంటూ దేవ్ బేస్ వాయిస్తో చెప్తుంటే, ఏం చేస్తారు? హా? ఏం చేస్తారు? మహా అయితే చంపుతారు అంతే కదా, అంతకు మించి ఏం చేయగలరు మీరు అంటూ దేవ్ నుండి విడిపించుకోవడానికి ట్రై చేసి అది ఆమె వల్ల కాక క్షణక్షణానికి ఆమెపై బిగుసుకుంటున్న అతడి పట్టుకు గింజుకుంటూ అంటుంది ఖుషి. అయినా నాకు మీరేం చెప్పి పెళ్లి చేసుకున్నారు? కేవలం వన్ ఇయర్ మాత్రమే ఈ పెళ్లి బంధం, తర్వాత మీరెవరో నేనెవరో అన్నారు కదా, మరెందుకు ఇప్పుడు ఇలా నన్ను బాధపెడుతూ ఇబ్బంది పెడుతున్నారు? మీతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు. మరో నాలుగు రోజుల్లో జరగవలసిన మన యానివర్సరీకి కాకుండా నాకు మీరు చెప్పినట్టుగా ఇప్పుడే డైవర్స్ ఇవ్వడానికి ప్లాన్ చేయండి అంటూ ఆమె మాట్లాడుతున్న అర్థం లేని మాటలకు కోపంతో బిగుసుకుంటాయి దేవ్ చేతి నరాలు. నీ పైన ప్రేమతో కాదు, నీ శరీరం మీద కోరికతో కాదు నిన్ను పెళ్లి చేసుకుంటుంది కేవలం వన్ ఇయర్ కాంట్రాక్ట్పై అని నాకు చెప్పారు. కానీ తరువాత ఏం జరిగినా సరే నా మాట తీరు వల్లనో లేక మీ పట్టుదల వల్లనో అనుకోని పరిస్థితుల్లో మనం ఒకటయ్యాము. అందుకు నేను మిమ్మల్ని తప్పు పట్టను. ఎందుకంటే పెళ్లి కాని పెళ్లి చేసుకున్న మీరు ఏనాడు కూడా నాతో తప్పుగా ప్రవర్తించలేదు. ఆ రోజు కూడా మీరు నాతో అలా బిహేవ్ చేశారు అంటే అందులో ఎంతో కొంత నా తప్పు ఉంది అని నేను నమ్ముతున్నాను. మీరు పెళ్ళికి ముందు చెప్పినట్టే నాతో ఉన్నారు. మన మధ్యలో ఉన్న బంధం ఎవరికీ తెలియకూడదన్నారు, అలాగే చేశారు. నన్నేనాడు ఇబ్బంది పెట్టను అన్నారు, అదే చేస్తూ వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టే మరో ప్రామిస్ కూడా, అదే నాకు డివోర్స్ ఇస్తాను అన్నారని చెప్పారు కదా, ఆ డైవర్స్ నాకు ఇప్పుడే ఇచ్చేయండి మీరు చెప్పినట్టు. నా దారి నేను చూసుకుంటాను. ఏమాత్రం దేవ్ వైపు చూడకుండా మొండి పట్టుదలతో ఖుషి చెప్పాలి అనుకున్నది చెప్పి లూజ్ అయిన దేవ్ చేతుల నుండి తన చేతులు విడిపించుకొని బెడ్పై కూర్చుంటుంది ఆమె. అసలు ఏం జరిగి ఖుషి అటువంటి మాటలు మాట్లాడుతుందో తెలియని దేవ్ మనసు ఆమె మాటల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఖుషి ముందే ఉంటే ఆమె మాటలు తట్టుకోలేక కోపంతో ఆమెను కొడతాను అనే భయంతో రూమ్ దాటడానికి దేవ్ వెళ్తూ ఉండగా, ఎక్కడికి వెళ్తున్నారు? నాకు ఇవ్వాల్సినవి ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి. నాకు ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో మీతో కలిసి ఉండాలని లేదు అని గట్టిగా వెనుక నుండి అరుస్తూ అంటుంది ఖుషి. దేవ్ ముందుకు పడుతున్న అడుగులను ఆగిపేసి మరో నిమిషం ఆమె ముందు నిలబడతాడు. నేనేం చెప్పానో మీకు అర్థం కాలేదా అని అంటున్న ఖుషి మాట పూర్తి అవ్వకముందే అతడు కొట్టిన దెబ్బకు బెడ్పై పడిపోతుంది ఖుషి. నీ చెత్తవాగుడు ఇంకెక్కడైనా వర్కౌట్ అయితే అక్కడ యూజ్ చేసుకో, కానీ నా దగ్గర కాదు. ఏంటన్నా డివోర్స్ ఇవ్వాలా? అప్పుడు నా ఇష్ట ప్రకారమే కదా నా మాటకి ఎదురు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు. నా జీవితంలో మరో అమ్మాయి ఉందని తెలిసినా నేను కావాలి అంటే నన్ను ఇష్టపడండి దేవుగారు అంటూ నా వెంట తిరిగావు. ప్రపంచానికి నేనంటూ ఉన్నాను అని తెలియవలసిన అవసరం లేదు. మీ మనసులో నా పేరు, మీ పెదవులపై ఖుషి అన్న పిలుపు ఉంటే చాలు అన్నావు. మరిప్పుడు ఆ ప్రేమ ఏమైపోయింది? అంటే నా ముందు చేసిందంతా నాటకమా? నన్ను అలేఖ్య నుండి దూరం చేసి నీ మాయలో పాడేసుకోవడానికి చేసిన డ్రామానా?
అంటూ ఖుషీకి ధీటుగా ప్రశ్నించాడు దేవ్. నాది ప్రేమో నాటకమో నిజంగా మీకు తెలియడం లేదా? మీ గుండెలపై చేయి వేసుకొని అదే మాట చెప్పండి దేవ్ గారు అంటూ పైకి లేవకుండానే కోపంగా దేవ్ మాటలకి అరుస్తుంది ఖుషి. అదే క్వశ్చన్ నేను నిన్ను అడుగుతున్నా, చెప్పు. అతని గొంతులో కోపంతో కూడిన బాధ. నాకు నిజంగానే తెలియడం లేదు, అసలు ఏమీ అర్థం కావడం లేదు. మీరెందుకు నన్ను పెళ్లి చేసుకున్నారో తెలియడం లేదు, ఎందుకు దూరం పెట్టారో అర్థం కావడం లేదు, మళ్ళీ ఎందుకు దగ్గర తీసుకున్నారో ఇదైతే అస్సలు అర్థం అవడం లేదు. ఇప్పుడు మీరు చెప్పిన మాటలు మీకే చెప్తుంటే ఎందుకు అర్థం చేసుకోకుండా నన్ను బాధ పెడుతున్నారు? నాకు ఇవేమీ తెలియడం లేదు అంటూ ఖుషి ఎమోషనల్గా చెబుతుంటే, because I love you damn it అంటూ బెడ్పై ఉన్న ఖుషి రెండు భుజాలు పట్టుకొని పైకి లేపి కోపంగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెబుతాడు దేవ్. అతడు అన్న మాటలకి శిలలా మారుతుంది ఖుషి. నీకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు చెప్పు ఖుషి, ఏం మాట్లాడడం లేదెందుకు? నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు, హా చెప్పు అంటూ అతడు మనసులో ఎన్నో చెప్పలేని ఊసులు ఊహలు ఆమె కోసం ఎదురుచూస్తూ ఉన్నా ఇది చెప్పే కరెక్ట్ టైం కాదు అని భావిస్తూ ప్రేమ మొత్తాన్ని గుండెల్లోనే దాచేస్తూ ఆమెనే చూస్తూ నిలబడతాడు దేవ్. నేను మాట్లాడే మాటల్లో ప్రేమ కనిపించలేదు, నీ కోసం చేసిన పనుల్లో నా ప్రేమ కనిపించలేదు, నీ గురించి మాత్రమే తీసుకున్న నా నిర్ణయాలలో నా ప్రేమ నీకు కనిపించలేదు. కనీసం నిన్ను సొంతం చేసుకున్నప్పుడు కూడా నేను నీపై పెంచుకున్న ప్రేమ నీకు కనిపించలేదా ఖుషి అంటూ ఖుషి భుజాలను వదిలేసి ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకొని ప్రేమగా చూస్తూ నెమ్మదైన గొంతుతో అడుగుతాడు దేవ్. లేదా అప్పుడు కూడా నేను ఒళ్ళు తెలియక నీతో అలా బిహేవ్ చేశాను అని కొట్టిపారేశావా? నిన్ను ముట్టుకున్నా ముద్దు పెట్టుకున్నా ప్రతిసారి నేను నీతో ఎంత ప్రేమగా ఉన్నానో నా టచ్లో నీకు అర్థం కాలేదా? లేదా అది కూడా కోరిక అని పెళ్లి చేసుకున్న పాపానికి నీ జీవితాన్ని ఇచ్చినట్టు నీ ఒంటిని కూడా నాకు అప్పచెప్పేశావా? ఇదంతా అర్థం చేసుకోవడం చేసుకోకపోవడం నీ ఇష్టం. నాది ప్రేమే అనుకుంటావో లేక నీపై ఉన్న వ్యామోహం అనుకుంటావో నీకే వదిలేస్తున్నా. కానీ నువ్వడిగిన ఏది కూడా నీకివ్వడం కుదరదు. నాతో కలిసి ఉండాలి అనుకుంటే ఓకే, లేదు అంటే నేను తిరిగి ఈ రూమ్లోకి వచ్చేసరికి నువ్వు నా కంటికి కనిపించకూడదు అంటూ ఖుషీని వదిలి డోర్ ఓపెన్ చేసుకొని రూమ్ బయటికి వెళ్ళిపోతాడు దేవ్.
కాళ్ళల్లో శక్తి లేనట్టు అతడు వదిలిపెట్టగానే బెడ్పై పడిపోతుంది ఖుషి. ఏడుపు వస్తున్నా ఏడవకుండా మొండిగా కూర్చొని శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తున్న ఖుషి భుజంపై పడుతుంది ఒకరి చెయ్యి. చెంపలపై జారిన కన్నీరుతో ఆ స్పర్శ ఎవరిదో ముందే అంచనా వేస్తూ ఎదురుగా ఉన్న ఆ వ్యక్తి కడుపులో ముఖం దాచి అప్పటి వరకు గుండెల్లో దాచిన బాధకి విముక్తి ఇస్తుంది ఖుషి. ఆమె ఏడుపుకు ఆ వ్యక్తి కంట్లో నీళ్లు తిరిగితే మౌనంగా ఖుషి వెన్ను నిమురుతూ ఓదారుస్తాడు అతడు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. చిన్న అప్డేట్ ఇచ్చానని తిట్టుకోవద్దు, రేపు బిగ్ అప్డేట్ ఇస్తాను. అండ్ ఈ స్టోరీ తర్వాత సీక్రెట్ లవ్ వస్తుంది. సీక్రెట్ లవ్ తర్వాత మీరందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మరో స్పెషల్ అప్డేట్స్ కూడా ఈరోజు ఇవ్వడానికి ప్లాన్ చేశాను. సో ఆ అప్డేట్ కూడా మనోహర నేను ఇచ్చిన టైంకే ఈరోజు ఆ స్పెషల్ అప్డేట్ వస్తుంది. కాబట్టి వెయిట్ చేసేయండి మరి. అలాగే you are mine contract marriage story నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you for watching all. Seven ఓ క్లాక్కి స్పెషల్ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్. అంతవరకు.